కళ్యాణ్ పనితీరు ఎట్లుందంటే ఆర్భాటం ఎక్కువ, ఆరాటం ఎక్కువ, పోరాటం తక్కువ అన్నట్టుగా ఈరోజు పీఠాపురం ప్రజలు మాట్లాడుకుంటున్నారు. పీఠాపురానికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాలే ఈ మాట బయట పెడుతున్నాయి. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా పిఠాపురంలో ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ స్థానిక ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ మీద గుర్రు మీద ఉన్నారు. ఎందుకయ్యా అంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పని కూడా ముందుకు పోలేదు. కనీస అవసరాలు స్థానికులు, స్థానిక కార్యకర్తలు అడిగితే కూడా వాటిని కూడా నెరవేర్చే స్థాయిలో పవన్ కళ్యాణ్ లేడు. అంటే పేరుకేమో ఉప ముఖ్యమంత్రి, ఎటువంటి ఒక పార్టీ అధినేత, ఎంత పెద్ద లీడర్ వచ్చినా సరే డైరెక్ట్ కలిసే యాక్సెస్ ఉంది అని ప్రజలు ఆలోచించినప్పటికీ ఎంతో గొప్పగా ఆర్భాటంగా ప్రేమతోని గెలిపించుకున్న పిఠాపురం ప్రజలకు పవన్ కళ్యాణ్ ఆల్మోస్ట్ ఆల్ నరకం చూపిస్తున్నట్టుగా స్థానిక ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా కేవలం సంవత్సరన్నర కాలంలోనే ఇంత పెద్ద వ్యతిరేకత వచ్చినటువంటి ఎమ్మెల్యే ఒక్కరంటే ఒక్కరు లేరు. పవన్ కళ్యాణ్ అంత పాపాన్ని మూటగట్టుకున్నాడు. కనీసం పిఠాపురం కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తాడేమో, అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తాడేమో అని స్థానిక ప్రజలు ఎంతగానో ఆరాధించి, ప్రేమించి, గౌరవించి ఎమ్మెల్యేని చేసుకుంటే పవన్ కళ్యాణ్ చేసిన ఘనకార్యం ఏందయ్యా? పిఠాపురాన్ని దరిద్రంగా చేయడం, కరువు కాటకాలలోకి నెట్టడం అనేది జరిగింది. క్లియర్గా అర్థమవుతుంది.